కార్తీక్ వాళ్ళమ్మ కాంచన దగ్గరకు వచ్చి వాళ్ళ నాన్న గురించి చెబుతూ ఉంటాడు. ఇక నాన్న ఏంటో నాకు అర్థమైందమ్మా, ఆ మనిషి మారాడు, ఆ మనిషిలో మార్పు వచ్చింది, నువ్వు ఒక్కసారి నాన్న గురించి ఆలోచించమ్మా అని చెప్పి కార్తీక్ అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే కాంచన అయితే కన్నీళ్లు పెట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. నువ్వు మీ నాన్న గురించి మాట్లాడుతున్నావంటే నాకు చాలా బాధగా ఉందిరా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే కార్తీక్ అయితే ఎందుకమ్మా నువ్వు ప్రేమని దాచుకొని కన్నీళ్లను బయట పెడుతున్నావు, నాన్న మీద నీకు ఎంత ప్రేమ ఉందో నాకు తెలుసు, కానీ ఆ మనిషి చేసిన తప్పు కారణంగా నువ్వు ఆ ప్రేమను చంపుకొని కన్నీళ్లను మాత్రమే బయట పెడుతున్నావు. అందుకే ఇప్పుడు నాన్నలో వచ్చిన మార్పు గురించి నీతో చెప్పడానికే ఇక్కడికి వచ్చానమ్మా. ఆ మనిషి చాలా మారాడు, నా కోసం కోట్లు విలువ చేసినా సరే దాన్ని లెక్క చేయకుండా నన్ను మాత్రమే ముందుగా తీసుకున్నాడు. అందుకే ఆ మనిషి గురించి చెప్పడానికి వచ్చాను. ఒక కొడుకుగా తల్లి గురించే కాదు తండ్రి గురించి కూడా ఆలోచించాలి కదా, అందుకే నాన్న గురించి నీకు చెప్పడానికి వచ్చాను. ఒక్కసారి నువ్వు కూడా నాన్న గురించి ఆలోచించమ్మా, నాన్న మారాడు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే కాంచన అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. దాంతో కార్తీక్ వాళ్ళ అమ్మను దగ్గరకు తీసుకొని, అమ్మ నువ్వు ఎప్పుడూ తల ఎత్తుకునేలానే ఉంటావు, నువ్వు ఎప్పుడూ కూడా తల దించుకోవు, తల దించుకునే పరిస్థితి నీకు అసలు రానే రాదు అని చెప్పి కార్తీక్ అంటాడు. దాంతో కాంచన అయితే ఏడుస్తూ ఉంటుంది. అది చూసి కార్తీక్ అయితే నువ్వేం బాధపడొద్దమ్మా, నీకు నేనున్నాను, అలాగే నాన్నలో కూడా మార్పు వచ్చింది, నాన్న కూడా మంచివారేనమ్మా, ఒక్కసారి నాన్న గురించి ఆలోచించు అని చెప్పి కార్తీక్ కాంచనాతో చెబుతూ ఉంటాడు. ఆ మాట విని కాంచన అయితే అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక తర్వాత నీ ఇష్టం, చెప్పవలసింది చెప్పానమ్మా, నాన్న గురించి ఆలోచిస్తావో లేదో ఇదంతా నీ ఇష్టం అని చెప్పి కార్తీక్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు.